మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం మిస్టరీ వీడడం లేదు. ఘటన జరిగి వారం రోజులు సమీపిస్తున్న ఆ ఘాతుకానికి పాల్పడింది ఎవరు అన్నది ఇంతవరకు తేలలేదు. ఇంకా విచారణ పర్వం కొనసాగుతోంది. అసలు నిందితులు పట్టు వీడ పట్టుబడలేదు. ఇక కార్యాలయంలో ఉన్న కీలక ఫైళ్లు దగ్ధమయ్యాయి. ఫైళ్లు పోగు చేసి నిప్పంటించినట్లు ఆనవాళ్లు కనిపించాయి. దీనిపై ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. సిఐడి విచారణకు ఆదేశించింది. మరోవైపు రెవెన్యూ శాఖ పరంగా కూడా దర్యాప్తు కొనసాగుతోంది. అయితే ఘటన జరిగి దాదాపు వారం అవుతున్నా ఇప్పటికీ అసలేం జరిగిందన్న దానిపై క్లారిటీ రావడం లేదు. దీంతో ఇది మిస్టరీగా మారింది. అయితే ఈ ప్రమాద ఘటన రాజకీయ కోణంలో వెళ్తోంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులు, అనుచరులు భూదందాల నేపథ్యంలోనే ఈ దారుణ ఘటన జరిగిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఆయన సోదరుడు తంబలపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, ఆయన అనుచరులు భూ కబ్జాలను చంద్రబాబు ప్రభుత్వం వెలికితీస్తున్న అనుమానంతోనే రెవెన్యూ రికార్డులను తగలబెట్టారని ప్రచారం జరుగుతోంది. ఈ ఘటనకు సంబంధించి ఒకవైపు సిఐడి, మరోవైపు రెవెన్యూ శాఖ విచారణ చేపడుతోంది. ఏడుగురు రెవెన్యూ సిబ్బంది పాత్ర కూడా ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసుకు సంబంధించి ఒకటి రెండు రోజుల్లో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే పెద్దిరెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్లు టాక్ నడుస్తోంది.